మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఇది కేవలం గోల్డెన్ టమోటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా రిమైనింగ్ మండీలో ఇంతకు మించన్న వెళ్ళిండొచ్చు లేదా ఇదే రేట్లన్నీ ఉండొచ్చు, చెప్పలేము. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఎగ్జాక్ట్గా నేను టైంతో సహా మెన్షన్ చేసి చెప్తున్నాను అంటే తర్వాత కూడా మార్కెట్ స్లో అవ్వచ్చు లేదా ఇంతకు మించి ఫాస్ట్ అవ్వచ్చు. సో దిగుమతులు ఇక్కడ మాత్రం రోజు రోజుకు తగ్గుతున్నాయి, అనంతపూర్ కానీ మార్కెట్ కానీ. అలాగే పొద్దున్నే మన మదనపల్లికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేసినాను. నెట్తో పోల్చుకుంటే చాలా వరకు దిగుమతి తగ్గింది ఈరోజు వచ్చేసి మన మదనపల్లి మార్కెట్లో. ఇంకా అనంతపూర్ ప్రైస్ విషయం మాట్లాడుకుందాం. సూపర్ టాప్ అయితే ప్రస్తుతానికి అయితే అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 550 రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే 450 ఇంకా 450, 60, 70, 500, 10, 20, 30, 40, 50, 550 రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే 300 ఇంకా 400, 450 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market 550 rupees. अभी तक 550 रुपये तक चल रहा है అనంతపురం టమాటో మార్కెట్ में. ప్రస్తుతానికి మాత్రం ఇది అప్డేట్. ఈ తర్వాత అన్న పెరిగితే, ఇంతకు మించి పెరిగితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను, మీరు అయితే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 550 రూపాయలు సూపర్ టాప్. క్లాస్లు ఏమన్నా ఉంటే 450 ఇంకా 550 రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే 350 ఇంకా 450 రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికి మాత్రం ఇది అప్డేట్. ఈ తర్వాత అన్న పెరిగితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను పెరిగితే. లేదు ఇదే రేట్లే అంటే పెరిగితే అంటే ఒక 10, 20 కొంచెం అటు ఇటుగా ఉన్న వీడైతే అంటే నెక్స్ట్ వీడియో ఏముండదు, ఇదే వీడియో స్టాప్ చేస్తాను. సో ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్ సంబంధించి అప్డేట్ అయితే ఇది. సో చాలామంది అడుగుతాను పెట్రోల్ పంప్కి సంబంధించి ఫ్రీగా అంటే మీరు తక్షణ తీసుకున్న తర్వాత అందులో లక్కీ కూపన్స్ ఉంటాయండి, అవి ఉంటేనే మీరు తీసుకోండి. ఎక్కడ పడితే అడుక్కొని మీరైతే మోసపోదని మళ్ళీ చెప్తున్నాను.